అందరికీ నమస్కారం. Patriji Shakti Sthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు ఇందిరా గారు. మరి మేడం సెవెంటీన్ ఇయర్స్ నుండి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసి ఉన్నారు. అంతేకాకుండా మేడం వృత్తిరీత్యా టీచర్ కూడా. సో మేడంతో మాట్లాడి Patriji Shakti Sthal statue of meditation గురించి మేడం మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం ముందుగా మీ ధ్యాన పరిచయం.
నమస్తే. నా పేరు ఇందిర. మాది పెద్ద Munugalchedu village, Mahabubnagar district. Forty one days meditation క్లాస్‌లో ఆహ్, మా విలేజ్‌లో ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా మెడిటేషన్ స్టార్ట్ చేశాము.
First time forty one days meditation క్లాస్లో వంద మంది జాయిన్ అయ్యారు.
వంద మంది జాయిన్ అయ్యాం.
వావ్!
వినాయక చవితి రోజు స్టార్ట్ అయ్యింది.
హ్మ్.
ఆహ్, తర్వాత ఫార్టీ వన్ డేస్ అయిపోయాక ఆహ్, దసరా పండగ వచ్చింది. దసరా పండగ రోజు పత్రిజీ మా విలేజ్‌కి రావడం జరిగింది.
హ్మ్.
మొదటిసారి పత్రిజీని అక్కడే చూశాను.
చూసారు. సో ఫస్ట్ టైం మీరు మీ విలేజ్కి ఫార్టీ వన్ డేస్ దాని ద్వారా మీరు ధ్యాన పరిచయం జరిగింది. పత్రి సార్ని కూడా మీరు అక్కడే చూసారు. ఏమనిపించింది సార్ని చూసినప్పుడు?
ఫస్ట్ ఫీలింగు thank you అంతే.
ఓకే.
కృతజ్ఞతా భావం ఒకటే ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇంత మంచి ధ్యానాన్ని, శాకాహారాన్ని తీసుకొచ్చినాడు కాబట్టి సార్‌కి ఫస్ట్ సెకండ్‌లోనే thank you చెప్పాను.
హ్మ్.
సారు నవ్వుతూ చూసాడు నా వంక.
ఓకే. అంటే మీరు అంతకుముందు వెజిటేరియనా, మెడిటేషన్లోకి వచ్చిన తర్వాతనే వెజిటేరియన్ అయ్యారా?
లేదండి. మెడిటేషన్‌లోకి వచ్చాకనే వెజిటేరియన్ అయ్యాను. కానీ ఆహ్, చిన్నప్పటి నుంచి ఆహ్, దాని పట్ల వ్యతిరేక భావమే ఉండేది.
హ్మ్.
కాకపోతే ఆహ్, పెద్దవాళ్ళ ఫోర్స్ వల్ల అది కూడా తక్కువగానే తీసుకునేదాన్ని అయిష్టంగా.
హ్మ్.
తర్వాత మా విలేజ్‌లో ధ్యాన పరిచయం జరగగానే శాకాహారం గురించి చెప్పగానే ఇంకా పట్టలేని ఆనందం వచ్చేసింది నాకు.
ఓకే. హమ్మయ్య!
ఇంట్లో ఆ!
ఇంకా నేను ఇప్పుడు వెజిటేరియన్ అయితాను అనుకున్నారా?
ఇంట్లో అమ్మ వాళ్ళకి గట్టిగా చెప్పొచ్చు ఇదే కరెక్ట్ అని.
ఆ! హ్మ్.
చూసావా చెప్పారు అందరూ అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంట్లో వచ్చి చెప్పేసి ఇంగ ఇక నుంచి ఆ ఫస్ట్ డే విన్న రోజు నుంచే ఇంకా నేను కంప్లీట్‌గా మాంసాహారం మానేస్తా అని చెప్పేసి ఇంట్లో చెప్పేసాం.
ఓకే. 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 సో మరి మీరు ధ్యానం నేర్చుకున్నారు, పత్రిజీని గురువుని చూశారు. మరి మీరు మొట్టమొదటిగా స్టార్ట్ చేసిన సేవ ఏంటి పిఎస్ఎస్ఎం మూమెంట్లో?
First meditation care centre start అయింది మా విలేజ్‌లో.
మీ ఊర్లోనే మీరే పెట్టారా?
హ్మ్.
హ్మ్.
లేదండి. ఆహ్, మాస్టర్స్ అందరూ కలిసి విలేజ్‌లో పెద్దవాళ్ళ సమక్షంలో పెట్టడం జరిగింది.
ఓకే.
అక్కడ ఫస్ట్ మొదటగా హ్మ్, చిన్న అట్టతో పిరమిడ్స్ తయారు చే చేశాము.
మీరే ఎక్స్పెరిమెంట్ చేసేవాళ్ళా?
ఆ! నేను ఇక్కడ కడతాల్లోనే ఆహ్, పిరమిడ్స్ తయారు చేసే సేతు బాలకృష్ణ సార్ వర్క్‌షాపు జరిగింది.
హ్మ్. హ్మ్.
పిరమిడు తయారు చే చేయడం నేర్పించారు చిన్నగా.
హ్మ్.
అది ఆహ్, కేర్ సెంటర్‌లో two by two pyramids, one by one pyramid అట్లా కొన్ని పిరమిడ్స్ ఆహ్, తయారు చేసి విలేజ్‌లో ధ్యానం చేసే వాళ్ళ ప్రతి ఇంటికి పంచడం జరిగింది.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ మీరు మీ ఊర్లో సెంటర్‌కి సపోర్ట్ చేస్తూ వచ్చారు మేడం. దాని తర్వాత అసలు జగన్నాథ గట్టు ఉంది అన్న విషయము, అక్కడ పని చేయాలని మీకు అనిపించిందా? పత్రిజీ మీకేమైనా గైడ్ చేశారా?
అంటే జగన్నాథ గట్టులో ఇట్లా వర్క్ జరుగుతోంది. మెడిటేషన్ వరకు మెడిటేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి మాకు అప్పట్లో మాకు గైడ్ చేసిన మాస్టర్స్ చెప్పారు.
హ్మ్. ఓకే.
సో, నాకు అక్కడికి వెళ్ళాలనిపించింది. నేను అప్పుడు చదువుకునేదాన్ని. హాలిడేస్ ఉంటే అమ్మని తీసుకొనెళ్ళేదాన్ని.
హుహు.
ఆ! ఎప్పుడు హాలిడేస్ ఉన్నా అమ్మని అందరం కలిసి జగన్నాథ గట్టుకెళ్ళేవాళ్ళం అప్పట్లో.
అమ్మ మీరంతా కలిసి జగన్నాథ గట్టుకెళ్ళేవాళ్ళు. ఏం వర్క్ చేస్తున్నారు మేడం అక్కడ జగన్నాథ గట్టులో?
అక్కడ ఆర్గానిక్ వ్యవసాయం జరిగింది. ధ్యానం జరిగింది. పిరమిడ్ కన్‌స్ట్రక్షన్ జరిగింది. ఆహ్, ఇంకా కొన్ని కొన్ని పనులు జరిగినాయి.
హ్మ్.
అక్కడ వాటన్నిటికి సపోర్ట్ చేస్తూ వచ్చాం.
Wonderful madam. Organic వ్యవసాయానికి మీరు సపోర్ట్ చేశారు అంటే అది చిన్న విషయం అయితే కాదు. సో, అప్పుడు మీరు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నప్పుడు మనం పండించిన పంట ఏంటి?
టమాటాలు వేసేవాళ్ళు, వంకాయలు అట్లా కూరగాయలు వేసేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆహ్, మిగతా పండ్ల చెట్లు ఆహ్, ఇంకా ఇప్పటికీ ఉన్నాయి.
హ్మ్. అవునా?
ఆ!
హుహు. అంటే ఇప్పుడు ఎక్కడైతే మన పిరమిడ్ ఉందో ఓకే.
ఇంకా చాలా రకాల మొక్కలు చాలా పెట్టడం జరిగింది. అక్కడ జగన్నాథ గట్టు అంటే ఇంకా ఒక అద్భుతం. కూర్చుంటే, మెడిటేషన్‌లో కూర్చుంటే ఇంకా అసలు లేవాలనిపించకపోయేది కంప్లీట్‌గా.
హ్మ్. ఓకే.
ఇంకా అదొక పుట్టిల్లులాగా అనుకునేదాన్ని నేను.
సో, మీరు రెగ్యులర్‌గా ఎళ్తూ ఉండేవాళ్ళనమాట.
రెగ్యులర్‌గా వెళ్ళేదాన్ని. హాలిడేస్ వస్తే చాలు ఇంట్లో ఎవళ్ళనో ఒకళ్ళని తీసుకొనెళ్ళేదాన్ని.
అంటే ఇప్పుడు మనకు పిరమిడ్ ఉంది కదా జగన్నాథ గట్టులో, దాని చుట్టుపక్కలనే మనము అన్ని టమాటాలు, కూరగాయలన్నీ పండించేవాళ్ళమనమాట.
అవును.
సో, వచ్చిన వాళ్ళకి వండి వడ్డించడం అవే అన్నమాట. ఓకే. సో, ఇలా మీ జర్నీ అంతా సాగుతా ఉంది. తర్వాత మళ్ళీ మీరు పత్రి సార్‌ని ఎప్పుడు కలిసారు?
ఇంకా కంటిన్యూయస్‌గా ఎక్కడైనా మెడిటేషన్ ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్ళేదాన్ని. అక్కడ కలుస్తూ ఉండేదాన్ని.
హ్మ్.
అప్పటినుంచి
ఇప్పుడు మనకి పత్రి సార్‌లో ఒక్కొక్కరికి ఆహ్, ఆఫ్‌కోర్స్ గురువు అన్ని అన్నీ పర్ఫెక్ట్‌గానే ఉంటాయి మన గురువులో మనకి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ కనెక్ట్ అవుతది ఆయనను చూస్తే. సో, అందులో మీకు ఒకటి చూసి అబ్బా! నేను ఇది నేర్చుకుంటే బావుండు అని మీకు ఏదనిపించింది?
అసలు మొదట ఫస్ట్ నేను అట్రాక్ట్ అయింది శాకాహారం.
దానికి. హ్మ్.
ఆ! Next meditation.
హ్మ్.
ఆహ్, శాకాహారం ఇంకా నేను అందరికీ కూడా చెప్పాలి అనే ఉద్దేశ్యం ఉండేది బాగా.
హ్మ్.
ఆహ్, ఎప్పుడైనా ఎక్కడైనా మెడిటేషన్ గురించి గానీ, శాకాహారం గురించి గానీ నేను ఎవరికైనా చెప్తూ ఉంటే శాకాహారం గురించే ఎక్కువొచ్చేవి నా నుంచి.
ఓకే. ఓకే. మీకు సారు మనకి పిరమిడ్ the జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్ అంటే శాకాహార జగత్ అన్న పాయింట్ మీకు బా నచ్చింది.
మెయిన్‌గా. బాగా నచ్చింది.
ఓకే. సో, మీరు మరి వృత్తిరీత్యా టీచర్ కదా మేడం. మీరు ఎలా స్టూడెంట్స్‌కి మీరెలా చెప్తున్నారు? దానికేమైనా స్పెషల్‌గా ఆహ్, అంటే మీ స్కూల్‌లో పర్మిషన్ తీసుకోవడాలు లేకపోతే అలా మీరెలా చేస్తున్నారు?
హ్మ్. స్కూల్లో పర్మిషన్ అనేది ఏమి అక్కర్లేదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఆల్రెడీ టీచర్‌ని కాబట్టి ఆహ్, నాకు నేను మెడిటేషన్ చేయించేదాన్ని పిల్లలకి.
హ్మ్. ఓకే. అప్పుడు వాళ్ళ నుండి రెస్పాన్స్ ఎలా వచ్చేది?
ప్రేయర్ అవుతుంది.
హ్మ్.
ప్రేయర్ అయ్యాక పిల్లల్ని క్లాస్‌లో గానీ, లేదంటే ప్రేయర్ అయ్యాక గానీ మెడిటేషన్‌లో కూర్చోబెడితే పిల్లలు చాలా అద్భుతంగా చేసేవాళ్ళు. ఆ క కొద్దిసేపైనా గూడా.
ఓకే.
హ్మ్. చేసిన తర్వాత ఇంకోటి నా నేను వర్క్ చేసిన స్కూల్స్‌లో మెడిటేషన్ చే చేసిన పిల్లలు బాగా చదివేవాళ్ళు.
హ్మ్.
ఇది నేను గమనించిన.
హ్మ్.
హ్మ్. బాగా చ చాలా షార్ప్‌గా ఉండేవాళ్ళు. యాక్చువల్‌గా మ్యాథ్స్ అంటే ఆహ్, భయముంటది పిల్లలకి.
హ్మ్.
కానీ నేను చెప్పిన నా <chuckles> స్కూల్స్‌లో మ్యాథ్స్ అంటే పిల్లలకి ఒక ఆటలాగా, అదొక ఇష్టమైన సబ్జెక్ట్‌లాగా కాసేపు మెడిటేషన్ చేయించేదాన్ని. తర్వాత మ్యాథ్స్ ఎక్కువ టీచ్ చేసేదాన్ని నేను. ఆహ్, అట్లాగా పిల్లలు షార్ప్ అయ్యారు. ఆ తర్వాత నేను చెప్పిన పిల్లలు అంటే ప్రైమరీ సెక్షను. తర్వాత టెన్త్ క్లాస్‌లో మండల్ లెవెల్ టాపర్స్ గూడా వచ్చిన పిల్లలున్నారు.
ఓకే. హుహు.
అంటే చిన్నప్పుడు వాళ్ళకి ఆహ్, ధ్యానమనే గాదు, కొన్ని మం మంచి విషయాలు చెప్పడం, అంటే మన మెడిటేషన్ పద్ధతులు కొన్ని నేర్పించడం అవన్నీ జరిగిందనమాట.
హ్మ్. ఓకే.
పిల్లల లోపల మెయిన్‌గా భయం పోగొట్టడము, ఆహ్, ఆత్మన్యూన్యత భావం అనేది తీసేయడానికి ప్రయత్నం చేయడము, ఇట్లాంటివి చేసేదాన్ని.
హ్మ్. అవును. హ్మ్.
బాగా మోటివేషన్ చేసేదాన్ని.
హ్మ్.
ఆ విధంగా పిల్లలు కొంచెం చాలా షార్ప్ అయ్యేవాళ్ళు.
సో, మీకప్పుడు ఏమనిపిచ్చేది? అంటే నిజంగా ఒక చక్కటి రోల్ ఆహ్, టీచర్ అనేది దానికి ఇంకా ధ్యానం తోడైతే ఇంకా అది చెప్పక్కర్లేదు. అంటే మీ స్టూడెంట్స్‌ని మీరు అలా తీర్చిదిద్దుకున్నప్పుడు వాళ్ళు ఆ ఫీలింగ్ నుండి బయటపడి ఆ పేరెంట్స్ కానీ, పిల్లలు గాని వచ్చి వాళ్ళ ఇది అనుభూతి షేర్ చేసుకున్నప్పుడు మీకెలా అనిపిచ్చేది?
చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
అసలు మొట్టమొదటిగా పేరెంట్స్ కన్నా టీచర్సే హ్యాపీగా ఫీల్ అయితరు.
యెస్.
పిల్లలు ఎదిగినప్పుడు లేదా పిల్లలు ఏదైనా నేర్చుకున్నప్పుడు.
కరెక్ట్. హ్మ్. హ్మ్. ఓకే. సో, మరిప్పుడు పత్రిజీ శక్తి స్థల్ నిర్మాణం. మొట్టమొదటగా అసలు ఈ పదం కడతాల్ కైలాసపురిలో పత్రిజీ శక్తి స్థలికి నిర్మాణం జరుగుతుందంట. దీన్ని ఇలా స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ లాగా చేద్దాం అనుకుంటున్నారని అది విన్నప్పుడు మీకేమనిపించింది?
పత్రిజీ హ్మ్. చాలా మందికి మెడిటేషన్ నేర్పించినాడు.
అవును.
మెడిటేషను, శాకాహారము. యాక్చువల్‌గా హ్మ్. ప్రపంచ శాంతి కొరకు అతను చాలా ఆహ్, కృషి చేసిండు.
అవును.
అద్ అది ఇప్పుడు మనం మన మనందరి పైన బాధ్యత ఉంది. మనమే చేయాలది.
హ్మ్.
ఎందుకనంటే ఇంకోటి ఇప్పుడు కాదది.
హ్మ్.
భవిష్యత్ తరాలకి, ఇప్పుడున్న చిన్న పిల్లలకి, రాబోయే తరాల వాళ్ళకి ఆ ధ్యానము, శాకాహారము అందాలి అనంటే ఆహ్, స్టాచ్యూ ఆఫ్ మెడిటేషను కంపల్సరీ ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
సారుని చూస్తే ధ్యానమే గుర్తొస్తది. శాకాహారమే గుర్తొస్తది. ఆ సహనము, ఆ ఓపిక, ఆహ్, ఆయనలో ఉండే ఆ ప్రేమతత్వము అవన్నీ సార్‌ని చూడగానే కనిపిస్తాయి.
హ్మ్. సో, అందుకని కంపల్సరీ స్టాచ్యూ ఉండాలి.
ఉండాలి.
స్టాచ్యూ ఉంటే ఈయనెవరు అంటే అప్పుడు మనం హ్మ్, ధ్యాన గురువు అనేది మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ వస్తున్న జనరేషన్ వాళ్ళకి.
ఆ!
ఓకే. సో, మీరు శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసుకున్నప్పుడు మీకు ఎలా ఎనర్జీస్ ఫీల్ అయ్యారు మీరు?
శక్తిస్థల్ దగ్గర ధ్యానం చేస్తుంటే వెంటనే ఆలోచన రహిత స్థితికెళ్ళిపోతా నేను.
హ్మ్.
ఆహ్, ఇంకోటి ఎనర్జీ ఎప్పుడూ కంటిన్యూయస్‌గా వస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఆహ్, నేను కంటిన్యూయస్‌గా తీసుకుంటూనే ఉంటా. ఆహ్, ప్రతిసారి.
ఓకే.
ఏదో ఒక మార్పు జరుగుతది. నేను ధ్యానం చేసిన శక్తి స్థల్‌కొచ్చి ధ్యానం చేసిన ప్రతిసారి ఖచ్చితంగా ఒక మార్పు జరుగుతది.
ఓకే. సో, ఇప్పుడు మరి మీరొక మార్పు జరుగుతుంది అంటారు గదా! ఆ మార్పేంటి? దాన్ని మీరెలా గుర్తుపట్టారు?
నా లోపల ఉన్న భావాలు గానీ, ఆలోచనలు గానీ అవి వాటిల్లో చేంజెస్ ఒస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను ఒకవేళ కొంచెం మెడిటేషన్‌కి వర్క్‌లో పడి మెడిటేషన్‌ని కొంచెం తగ్గించినా, లేదా ఈ మెడిటేషన్ పాత్‌ని తగ్గించినా, ఆ దాన్ని మళ్ళీ బూస్టప్ అయితా నేను.
హ్మ్. సో, మనం ఏదైతే ఆహ్, ట్రాక్ తప్పుతున్నామో మళ్ళీ ఇక్కడికొచ్చి ధ్యానం చేసుకుంటే కరెక్ట్ పాత్‌లో ఎళ్ళడానికి మనకు ఆ థాట్స్ అవ్వనియండి, లేకపోతే ఆ ఎనర్జీ మనల్ని కరెక్ట్‌గా ముందుకు తీసుకెళ్తుంది.
హ్మ్.
ఓకే. సో, మరి భవిష్య ఇది Patriji Shakti Sthal నిర్మాణం భవిష్యత్తులో ఎలా ఉండబోతుందనుకుంటున్నారు మీరు?
అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు హ్మ్. ప్రజలందరూ ధ్యానం వైపు చూస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు పత్రీజీ ఆహ్, శరీరంతో లేకపోయినా అసలు మనం ఇప్పుడున్న వాళ్ళు పత్రిజీని కలవలేదని బాధపడే వాళ్ళు చాలా మందిని నేను చూసాను.
అవును.
ఇంకోటి ధ్యానం వైపు చాలా మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అశాంతి ఉంది భూమి మీద.
హ్మ్.
చాలా మైండ్‌లో స్ట్రెస్ ఉంది ప్రతి ఒక్క మనిషికి. ఆ స్ట్రెస్‌ను తగ్గించడానికి ఖచ్చితంగా ధ్యానం అవసరం. ఆ ధ్యానం అవసరము. ధ్యానం నేర్చుకున్న తర్వాత ఆహ్, స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ చూడాలనుకుంటారు ప్రతి ఒక్కరు. ఖచ్చితంగా వస్తారు, చూస్తారు.
సో, కైలాసపురి గురించి చెప్పండి మీ మాటల్లో. మరి భూలోకంలో కచ్చి కైలాసపురి అంటే మనకి నిజంగా అందరికిష్టం. చాలా మంది మెడిటేటర్స్ ఎక్కడున్నా ఇయర్‌లీ ఒక్కసారైనా కైలాసపురిని విజిట్ చేస్తారు. సో, దీని గురించి మీ మాటల్లో.
కైలాసపురి అంటే నేను పిరమిడ్‌లో కూర్చొని మెడిటేషన్ చేస్తే ఆ! చాలా బావుంటుంది. అసలు నేను కైలాసపురిలో అడుగు పెడితే నేను కంప్లీట్‌గా <chuckles> జిప్‌లాక్ జిప్‌లాక్ అయిపోతా.
జీరో స్టేట్‌కి. ఓకే.
ఫస్టు మౌనం వస్తది.
హ్మ్.
అది ఆటోమేటిక్‌గా వస్తది. అవసరం ఉంటే మాట్లాడతా. కంటిన్యూయస్‌గా ఎనర్జీ అయితే పాస్ ఆన్ అవుతుంటది. ఇంకా పిరమిడ్‌లో మెడిటేషన్ అంటే హ్మ్. చాలా అద్భుతంగా ఉంటది.
ఆ!
పిరమిడ్‌లో ఇంకా కింగ్స్ చాంబర్‌లో కూర్చొని చేస్తే ఇంకా త్వరగా ఆలోచనారహిత స్థితికి చేరుకుంటా. చాలా బావుంటుంది. అసలొక ఇట్లా సెకండ్‌లో వెళ్ళిపోతాము అన్నమాట శూన్య స్థితిలోకి. అట్లా నేను అడుగు పెట్టగానే ఇంకా అన్నీ మర్చిపోతా. కంప్లీట్‌గా జీరో స్టేజ్ వచ్చేస్తది మాక్సిమము. తర్వాత ధ్యాన యజ్ఞాలప్పుడు త్రీ అవర్స్ మెడిటేషన్ చేసినప్పుడు ఇంకా నేను చాలా శక్తిని తీసుకుంటా. నేను సంవత్సరానికంతా పనిచేసే అంత ఎనర్జీని ధ్యానం ఆ లెవెన్ డేస్‌లో తీసుకుంటా ధ్యాన చక్రాలు.
ఆ! లెవెన్ డేస్‌లో తీసుకుంటారా? హ్మ్. సో, మరిప్పుడు పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ ఏదో ప్లాన్ చేశారని విన్నాను. సో, అది ఎలా జరుగుతా ఉంది?
ధ్యానం బాగా జరుగుతుంది. నేను కూడా చేశాను ఇవాళ.
అంటే మీరు దానికోసమే వచ్చారా? ఇప్పుడు కైలాసపురికి ఆహ్, ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ ఉంది అని తెలిసి వచ్చారా?
అవును.
Okay.
Forty one days meditation ఉందని తెలిసి వన్ డే చేద్దామని వచ్చాను.
హ్మ్.
ఇవాళ చేశాను. అద్భుతంగా ఉంది ఎప్పటిలాగే.
Okay madam. మరి మనకి ఒక చక్కటి మ్యాగజైన్ ఉంది. ధ్యా ధ్యాన జగత్తు, ధ్యానాంధ్రప్రదేశ్ అని ఓ దాని పేరు ఇప్పుడు ధ్యాన జగత్ అయింది. సో, ఆ మ్యాగజైన్ మీరు చదివారా? చదివితే దాంట్లో మనకి సార్ కాన్సెప్ట్స్ ఉంటాయి. సార్ అయిపోయిన షెడ్యూల్ కూడా ఉంటుంది మనకి దాంట్లో. సో, మీరు దాన్ని ఎలా ఫాలో అయ్యేవారు?
మొదట్లో ధ్యానాంధ్రప్రదేశ్ నుంచి నాకు ఆ పత్రిక పరిచయము.
ఓకే.
ఆ! అక్కడి నుంచే నేను చదివేదాన్ని ప్రతి నెల.
హ్మ్.
అప్పుడేమో ఇట్లా మాస్టర్స్ ద్వారా నేను లైబ్రరీ ఎక్కడైనా ఉంటే అక్కడి నుంచి తెప్పించుకునేదాన్ని. తర్వాత ధ్యాన జగత్ అయిన తర్వాత ఆహ్, డైలీ మంత్లీ మ్యాగజైన్‌గా తీసుకుంటున్నా. అక్కడ ధ్యాన జగత్ అన్నది నిజంగా, నిజంగా అద్భుతమైన పత్రిక అది. మాసపత్రిక. ఆహ్, అది ఖచ్చితంగా ధ్యానం చేసేవాళ్ళు కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన హ్మ్.
ఓకే.
బుక్ అది.
హ్మ్.
ఇంకోటి నేను ధ్యాన జగత్ బుక్కు చదివి నాకు నచ్చినవి కొన్ని ఆహ్, పిక్స్ తీసి కొన్ని షేర్ చేస్తుంటా. కొన్ని వాట్సాప్ స్టేటస్‌గా పెడుతూ ఉంటా.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ! వాటిని మా టీచర్స్ గాని, మా కొలీగ్స్ గాని, ఆహ్, మిగతా వాళ్ళందరూ మా ఫ్రెండ్స్ గాని చదివి దాన్ని, దాన్ని కంటిన్యూయేషన్ రిటర్న్ పెట్టమంటారు.
హుహు.
వాళ్ళు నాన్ మెడిటేటర్స్ అయినప్పటికీ అంటే జనాలకు గూడా వాళ్ళంతా అట్రాక్ట్ అయితుంటారనమాట.
హ్మ్.
ఆ మ్యాగజైన్‌లో ఉన్న ఆ జ్ఞానానికి.
హ్మ్.
ఆ దానికి ఆహ్, పత్రి సార్‌కి నిజంగా చాలా thank you చెప్పాలి. అసలు సారు అణువణువు ప్రతి అక్షరాన్ని కరెక్షన్ చేసేవాడంట ధ్యాన జగత్ మ్యాగజైను.
అవును. హ్మ్.
అది అంత ఎరుక అన్నది మనం, మనం గూడా నేర్చుకోవాలి. అయితే ఆ ఎరుక అన్నది నేర్చుకోవాలి ప్రతి క్షణం అవేర్‌నెస్ అనన్నది నేను ఇప్పటికి కూడా కంటిన్యూ చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటా.
హ్మ్.
ఆ ఎరుక ఎట్లా అంటే అసలు మనం నిద్ర లేసిన దగ్గర నుంచి కూడా ప్రతి క్షణము ఎరుకతో ఉండాలన్నది సార్ దగ్గర నుంచే నేర్చుకున్నా. ఎందుకంటే సారు భోజనం వడ్డించేటప్పుడు ఎంత ఎరుకతో వడ్డిస్తాడో అసలు.
హ్మ్.
గరిట తీసి ప్లేట్‌లో వేసేటప్పుడు గరిటె ఎట్లా తీయాలి? ప్లేట్‌లో ఎట్లా వేయాలి? ఒక డ్రాప్ కూడా కింద పడకుండా అంత ఎరుకతో వేసేవాడు.
హ్మ్.
మళ్ళీ మనుషుల్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు మళ్ళీ. అంటే అంత అవేర్‌నెస్‌తో ఉండేవాళ్ళు. అక్కడ. ఇంకోటి ఫుడ్ దగ్గర సారు దగ్గర నుంచి సాత్విక భోజనం తినడం అన్నది నాకు బాగా ఆహ్, ఇష్టమైన ఇంకో సబ్జెక్టు.
హ్మ్.
ఆహ్, ఫుడ్డు సారు వండే వండి వడ్డించేవాళ్ళు. ఎందుకంటే ఎక్కడైనా ఒక చోట భోజనం తయారు చేయాలంటే ఒక శూన్యస్థితిలో ఉన్న మాస్టర్, ఒక పిరమిడ్ మాస్టర్ భోజనం వండి వడ్డిస్తే అది అమృతమవుతుంది అని సార్ చెప్పేవాళ్ళు.
హ్మ్.
సో, అదే కాన్సెప్ట్ నేను పాటించడానికి ట్రై చేస్తుంటా.
ఓకే.
నేను గూడా ఆహ్, భోజనం వండి వడ్డించేటప్పుడు ఆహ్, చాలా అవేర్‌నెస్‌గా ఉంటా. ఆహ్, చాలా మాక్సిమం చాలా సైలెన్స్‌గా వంట చేస్తూ ఉంటా.
హుహు.
ఆహ్, అది చాలా నేను వంట చేసి పెట్టి ఆహ్, తిన్న వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు గూడా చాలా అద్భుతంగా ఉంది అని అంటుంటారనమాట. అది నేను సార్ దగ్గర నుంచే నేర్చుకున్నా నిజంగా.
హ్మ్.
ఆహ్, అంటే మనం మన వంట చేసేటప్పుడు మన ఆలోచనలు, మన భావాలు అవన్నీ మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి అని సార్ చెప్పాడు.
హ్మ్. అవును.
అది ఖచ్చితంగా నిజమని నేను ఖచ్చితంగా ఆహ్, నమ్ నమ్మడం కాదు, ఎక్స్‌పీరియన్స్ అయ్యాను నేను.
మీరు ఎక్స్‌పీరియన్స్ గూడా అయ్యారు. హ్మ్. ఓకే.
ప్రతిసారి నాకు అర్థమవుతుంటది. నేను ఏ స్థితిలో ఉండి వంట చేశాను. ఎదుటి వాళ్ళు ఏ స్థితిలో ఉండి వంట చేశారన్నది గూడా, ఎదుటి వాళ్ళ ఫుడ్ తిన్నప్పుడు నాలో ఆహ్, మార్పు, నేను వంట చేసి తిన్నప్పుడు నాలో మార్పు.
పిరమిడ్ మాస్టర్స్ వంట చేసి తిన్నప్పుడు నాలో మార్పు.
హ్మ్.
అవి నేను ఖచ్చితంగా క్లియర్‌గా గమనించగలుగుతా. నాకు అర్థమైపోతుందనమాట. అదొకటి సార్ దగ్గర నుంచి నేర్చుకునింది. ఇంకోటి స్టేజ్ దగ్గర సారు ఉండే విధానం గానీ, సార్ కంప్లీట్‌గా ఉండే విధానం. కానీ ఆహ్, ప్రతి క్షణం అవేర్‌నెస్‌తో అయితే ఉంటాడు సారు. ఆ అవేర్‌నెస్ అన్నది మనం గూడా లైఫ్‌లో ప్రతి క్షణం మనం గూడా అవేర్‌నెస్‌గా ఉండాలి. మన థాట్స్ ఎలా ఉన్నాయి? మనం మాట్లాడే విధానం ఒకటే కాదు. థాట్స్ గూడా ఎట్లా ఆలోచిస్తున్నాము? నెగెటివ్ థాట్స్ ఉన్నాయా? పాజిటివ్ థాట్స్ ఉన్నాయా? అసలు ఆ థాట్స్ మనకు మళ్ళీ ఎలా ప్రభావితం అయితాయి? వాటి వల్ల మనం ఎలా ఎఫెక్ట్ అయితాము? ఇవన్నీ చాలా బాగా నేర్పించాడు సారు. ఎంతో జ్ఞానాన్ని అందించాడు. ఈ జ్ఞానాన్నంతటిని మళ్ళీ మనం విశ్వవ్యాప్తం చేయడానికి
సో, హ్మ్, అందరిలోకి ఇంకా ధ్యానం వెళ్ళడానికి శక్తి స్థల్ అనేది కూడా ఒకలాగా ఉపయోగపడుతుందంటారా మీరు?
మన అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సారు ఎంతో జ్ఞానాన్ని అందించాడు.
అవును.
అది మామూలు విజ్ఞానం గాదు. మనం కొద్ది రోజుల క్రితం విన్నాం గదా! నిన్న విన్నాం గదా! అనేది గాదు. సారు యొక్క ప్రబోధాలన్నీ మన ఛానల్స్‌లలో ఉన్నాయి.
అవును.
మన పిఎస్ఎస్ఎం మూమెంట్‌లో ఆహ్, ఉన్నాయి కాబట్టి పుస్తకాల ద్వారా ఉన్నాయి. అవన్నీ మనం చదవాలి, వినాలి. ప్రతిరోజు వింటూనే ఉండాలి. ఖచ్చితంగా మనం ఆ లైన్‌లో ఉంటే మనకు ఆ సమయానికి కావాల్సిన ఆహ్, ఆ నాలెడ్జ్ మనకు అందుతుంది.
Yes ma'am. నిజంగా చాలా చక్కగా చెప్పారు. ఎరుక స్థితి అంటే మీరు సారుని చూసే నేర్చుకున్నా అని చెప్పారు. సో, ఫైనల్‌గా మరి ఒక ధ్యానిగా, శాకాహారిగా మీరేం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
మనం ఆనందంగా ఉండాలి. ఎల్లప్పుడూ బ్లిస్‌ఫుల్‌గా ఉండాలి అనంటే ఖచ్చితంగా ధ్యానం అవసరం. ఆనాపానసతి. అదే the best. ఆ ధ్యానం ఖచ్చితంగా మనం చేస్తూ ఉండాలి. చేసిన తర్వాత వచ్చే డిఫరెన్స్, చేయకముందు ఉన్న డిఫరెన్స్ ఆ చేసిన ధ్యానం చేసిన వ్యక్తికే తెలుస్తుంది. సో, ఖచ్చితంగా మనం ధ్యానం అంటే ఏంటో అని కాకుండా, అది ఎప్పుడో చేయాల్సింది అని కాకుండా ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్కరికి ధ్యానం అవసరం అని మనం ఖచ్చితంగా ఫస్ట్ కూర్చోవాలి. సార్ చెప్పేదదే. కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి అని చెప్పేవాడు. ఫస్ట్ కూర్చొని మనం ఎక్స్‌పీరియన్స్ పొందితేనే ఆ ధ్యానం అంటే ఏంటో తెలుస్తది మొదటగా. ఫస్ట్ మనం ఎక్స్‌పీరియన్స్ పొందాలి దాన్ని.
Okay madam. So ఎంతో చక్కగా అంటే మీరు మెడిటేషన్‌లోకి ఎలా వచ్చారు? మరి మీరు స్కూల్లో పిల్లలకి ఎలా మెడిటేషన్ నేర్పిస్తున్నారు? ముఖ్యంగా ధ్యాన జగత్ మ్యాగజైన్ మీ మీద ఎంత ప్రభావాన్ని చూపించింది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
Thank you.
So విన్నారు కదండి, Patriji Shakti Sthal statue of meditation భవిష్యత్ తరాల వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ రావడం వలన ఒక ధ్యాన గురువు ప్రపంచానికి భావి తరాలకి ఎలా తెలుస్తారు అని ఎంతో అద్భుతంగా ఇందిరా మేడం తెలియజేశారు. మరొక మాస్టర్తో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.